తెలుగు నేలకు స్వాగతం. ఒకే ఒక్క వర్షం ఆకాశం నుండి భూమి మీదకు దిగి విడిచిన తెరల ఆగకుండా కురిసి తెర మీది పాత్రలని, వాళ్ళ వేషాలని, తెర వెనుక వాళ్ళ చేతల్ని చూపి వర్షం వెలిసిన తర్వాత రంగులు తుడుచుకుపోయి ఏది ముఖమో ఏది ముసుగో స్పష్టంగా చూపెట్టిన పుస్తకం వాన. ఉన్నత కులం తక్కువ కులం మధ్య అంతర్లీనంగా సాగుతున్న తెరను ఎత్తి చూపి పేద ధనిక అంతరాలు, సమాజపు అస్తవ్యస్తవతలను నగ్నంగా చూపించిన కన్నడ సుప్రసిద్ధ రచయిత డాక్టర్ chidananda sali. ఈ నవలను తెలుగు పాఠక లోకానికి అందించిన వారు రంగనాథ రామచంద్రరావు గారు. 2009లో కర్ణాటక ఉత్తర భాగంలో భారీ వర్షాలు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలను అతలాకుతలం చేశాయి. ప్రకృతి సృష్టించిన ఈ విలయానికి అపారమైన నష్టం వాటిల్లింది. ఆ సందర్భంలో చూసిన వాస్తవ సంఘటనలను, మనుషుల స్వభావాలను ఈ నవలలో రచయిత దృశ్యమానం చేశారు. ఊరు వదిలిన వాళ్ళు రాను రాను ఊరికి దూరమైపోతారు అన్న తండ్రి మాటను లెక్క చేయక బతుకుదెరువు కోసం తిమోతి పట్నంలో స్థిరపడతాడు. నచ్చిన జర్నలిజం, ఇష్టమైన పెళ్లి చేసుకుని రాను రాను పెరిగిన ఊరినే మర్చిపోతాడు. మళ్ళీ ఆ ఊరికి వెళ్ళాలంటే ఆ ఊళ్ళో ఎవరి పెళ్ళైనా ఉండాలి, లేదంటే ఎవరైనా చనిపోయి ఉండాలి. ఒకప్పటి ఆ బలమైన పేగుబంధంలో ఇప్పుడు ఒక సన్నని దారపోగు మాత్రమే మిగిలిపోయింది అన్న వాస్తవికతకు లోనవుతాడు తిమోతి. వృత్తి పట్ల నిబద్ధత గల తిమోతి ప్రజల హితం కోరే వార్తలు ప్రచురించాలని చెప్పి భావిస్తాడు. కానీ యాజమాన్యం అందుకు అంగీకరించదు. తిమోతి ఎన్జిఓ బృందంతో కలిసి వరద బాధితుల సహాయార్థం పనిచేయటానికి ఉపక్రమిస్తాడు. ప్రభుత్వ అనుకూల, ప్రజాహితానికి అనుకూల తటస్థ అభిప్రాయాల పత్రికలు తెలియజేసేటటువంటి వార్తల వ్యత్యాసాలను ఎన్జిఓ అబ్దుల్లాకు వివరిస్తాడు. ఈ క్రమంలో వారికి ఎంతోమంది సామాజిక బాధ్యత, సామాజిక శ్రద్ధ అనే పేరుతో కీర్తి కోసం పాకులాడే వ్యక్తులు తారసపడతారు. భారీ వర్షం కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పునరావాస శిబిరాల్లో పిల్లలు, వృద్ధులు, మహిళలు వారి చూపులలోని దైన్యత, తిండి కోసం, బట్ట కోసం యాచన కన్నీరు తెప్పిస్తుంది. వరద బాధితులకు విడుదల చేసే ఆర్థిక సహాయం అవినీతి పరుల పాలిట వరంగా మలుచుకునే తీరు వేదనకు గురి చేస్తుంది. నిజాయితీ పరులే శాశ్వతంగా ప్రజల మనసుల్లో నిలిచినప్పటికీ చివరికి వరద సహాయక చర్యల్లో పనిచేసిన వారు కాకుండా కాకా పట్టిన వారిని అందలమెక్కిస్తారు. కన్నడ వారపత్రికలో సీరియల్గా ప్రచురితమైన ఈ నవల బెంగళూరు విశ్వవిద్యాలయం BA 5వ సెమిస్టర్ విద్యార్థులకు పాఠ్యాంశంగా నిర్ణయించబడింది. మానవ సంవేదనకు అద్దం పట్టే ఈ నవల చదవాలంటే ఛాయా పబ్లికేషన్స్ వారిని సంప్రదించండి.